అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను సొరకాయతోటి కూర ఎలా చేసుకుంటానో చూపిస్తాను. నేను సొరకాయని ఇలాగా గింజలతో సహా తీసుకున్నాను. కూర చేసుకోవడానికి ముందుగా 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పొట్టుపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక తేజ్పత్తా, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక 10 వరకు మిరియాలు, అలాగే 2 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ముందుగా వీటిని వేయించుకోవాలి. నేను వీటిని నూనె లేకుండానే వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే కొద్దిగా నూనె వేసైనా వేయించుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత కూర చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసుకొని వేయించుకోవాలి. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగేలోగా మనం వేయించి పెట్టుకున్న వాటిలో కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ కూరలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకోవాలి. దీనికోసం నేను 1 ఇంచు అల్లం ముక్క, అలాగే 5-6 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇవి ఈ విధంగా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలతో పాటు 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. కాసేపటి తర్వాత సొరకాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో నేను మిక్సీ పట్టుకున్న పౌడర్ను వేసి కలుపుకుంటున్నాను. ఈ పౌడర్ అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలో నేను 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా కారం కూడా వేసి కలుపుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత దీనిలో నేను సొరకాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడికించుకుంటున్నాను. ఇలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి.
మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి, లేదంటే కూర అడుగు పట్టేస్తుంది. ఇలాగ మధ్యలో ఒకసారి కలుపుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కూర రెడీ అయిపోయింది. ఈ కూర అన్నంలోకి మరియు చపాతీలో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ సొరకాయ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.